మెదక్ జిల్లా పార్లమెంటు ఎన్నికల్లో భారీ మెజారిటీతో బీజేపీ నాయకుడు మాధవనేని రఘునందన్ రావు భారీ మెజారిటీతో గెలుపొందడం ఎంతో సంతోషంగా ఉందని రాష్ట్ర సర్పంచుల ఫోరం మాజీ ఉపాధ్యక్షుడు నత్తి మల్లేష్ ముదిరాజ్ మంగళవారం తెలిపారు. ఆయన మాట్లాడుతూ మెదక్ జిల్లాలో ఇతర పార్టీలు మద్యం డబ్బులు ఏరులై పారినా జిల్లా ప్రజలు బీజేపీ వైపు ఉండి కేంద్రంలో నరేంద్ర మోదీని గెలిపించుకోవడానికి పట్టం కట్టారని ఆయన అన్నారు. మెదక్ జిల్లా బీజేపీ అభ్యర్థి మాధవనేని రఘునందన్ రావును గెలవడానికి యువకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ఇతర పార్టీ శ్రేణులు బీజేపీపై విశ్వాసంతో కమలం పువ్వుపై ఓటు వేసి బీజేపీని గెలిపించడం ఎంతో సంతోషంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. అనంతరం మెదక్ జిల్లాలో బీజేపీ గెలవడంతో టపాకాయలు కాల్చి స్వీట్లు పంచి ఒకరినొకరు సంతోషాల మధ్య తినిపించుకున్నారు. బీజేపీని గెలిపించిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలిపిన రాష్ట్ర సర్పంచుల ఫోరం మాజీ ఉపాధ్యక్షుడు నత్తి మల్లేష్ ముదిరాజ్ తెలిపారు.
భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించడం జరిగింది. మరి ఇంకా ముఖ్యంగా ఈరోజు ఆలోచించినట్టయితే మన మెదక్ నియోజకవర్గంలో ఎంతో భిన్నంగా డబ్బు మరి మద్యం ఏరులై పారినా కూడా అవన్నిటికీ ధీటుగా మన భారతీయ జనతా పార్టీ మాధవనేని రఘునందన్ రావు గారు భారీ మెజార్టీతో గెలుపొంద గెలుపొందడం ఎంతో సంతోషించదగ్గ విషయం. మరి ముఖ్యంగా ఈరోజు ఈ వేదిక ద్వారా నేను మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరించి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మా మిగతా పార్టీలు, నేను పార్టీలను విమర్శించదలుచుకోలేదు, కానీ మా డబ్బు మరి మద్యం కూడా ఏరులై పారించినా కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టారంటే నేను వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి అదే విధంగా రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ జెండా ప్రతి మండలంలో ఎగరవేస్తుందని మేము ఈ సందర్భంగా ధీమా వ్యక్తం చేస్తా ఉన్నాం. మరి ఏదైతే ప్రజలు ఎంతో నమ్మకంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు అవకాశం ఇచ్చారో మేము గ్రామ మండల స్థాయి నాయకులం కూడా ప్రజా సమస్యలపైన పోరాడుతూ వారికి వెన్నుదన్నుగా ఉంటామని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ దీంట్లో సోషల్ మీడియా మరి మీడియా కూడా ప్రత్యేక స్థానం ఉంది. వారికి కూడా మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఇలా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇక ముందు కూడా మా మీడియా సోదరులది గతంలో కూడా నా వ్యక్తిగతంగా చూసినట్టయితే నేను మీడియా సోదరుల ద్వారానే ప్రపంచంలో అంటే మా చుట్టుపక్కల మండలాల్లో మనిషిని డైరెక్ట్ గా గుర్తుపట్టకున్నా కూడా అరే నత్తి మల్లేష్ అంటే ఈ పలానా అతనని గుర్తుపట్టే అంతగా ఎదిగాను అంటే దానికి కారణం మా పత్రికా సోదరులే. మరి ఇక ముందు కూడా అదే విధంగా నాకు వారి పూర్తి మాకు మా పార్టీకి మరి మిగతా మా టీం అందరికి కూడా వారి పూర్తి సహాయ సహకారాలు ఉండాలని నేను ఈ సందర్భంగా వాళ్ళను రిక్వెస్ట్ చేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తాను.